సాగునీరు అందించగా పంటలు ఎండబెట్టిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కిందన్నారు సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్. తంగళ్లపల్లి మండలం సారంపల్లి గ్రామంలో పర్యటించిన ఆయన స్థానిక నాయకులతో కలిసి ఎండిపోయిన పంట పొలాలను పరిశీలించారు. రాష్ట్ర ప్రభుత్వంపై పలు విమర్శలు చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం సారంపల్లి గ్రామంలోని ఎండిన వరి పొలాలను మాజీ మంత్రి కేటీఆర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేస్తానన్న రుణమాఫీ చేయలేదు సరికదా, బ్యాంకుల ద్వారా నోటీసులు ఇప్పిస్తూ రైతుల మెడపైన కత్తి పెట్టిందన్నారు. ఇది కాలం తెచ్చిన కరువు కాదని కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన కరువని ఎద్దేవా చేశారు. మేడిగడ్డ వద్ద కుంగిపోయిన మూడు పిల్లర్ల వద్ద కాపర్ డ్యాం నిర్మిస్తే సరిపోయేదన్నారు. జాతరలు యాత్రలు తప్పితే ప్రజలకు రేవంత్ రెడ్డి చేసిందేమీ లేదన్నారు. ఇచ్చిన మాట ప్రకారం రైతులు, కౌలు రైతులకు లబ్ధి చేకూర్చాలన్నారు. క్వింటాల్కు ఐదు వందల చొప్పున బోనస్ చెల్లించాలన్నారు.
మరి ఇప్పుడు నాలుగు నెలలైనా కూడా రుణమాఫీ అనేది కనీసం ప్రస్తావన కూడా లేని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. రుణమాఫీ చేయకపోగా బ్యాంకుల ద్వారా ఇవాళ రైతులకు లీగల్ నోటీసులు ఇచ్చి మీరు కడతారా సస్తారా అని మెడ మీద కత్తి పెట్టినట్టు వ్యవహారం మరొక దిక్కు చూస్తా ఉన్నాం. ఇంకా దుర్భాగ్యం ఏంటంటే కేసీఆర్ గారు ఆనాడు ఏడు వేల కోట్ల రూపాయలు తాను అధికారం నుంచి ఎలక్షన్లకు ముందు దిగిపోయే ముందు రైతుల కోసం యాసంగి పంట కోసం ఏడు వేల కోట్లు మరి రైతు బంధు కోసం పెట్టిపోతే ఇవాళ ఆ మొత్తాన్ని కూడా ఆ సొమ్మును కూడా రైతులకు ఇయ్యకుండా సిరిసిల్ల జిల్లాలో, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ పరిస్థితి వచ్చిందంటే ఇది కాలం తెచ్చిన కరువు కాదు, ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు. ఈ మాట నేను స్పష్టంగా ఎందుకంటున్నా అంటే ఈ గ్రామాలన్నిటికీ నీళ్లిచ్చింది ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మేడిగడ్డలో మూడు పిల్లర్లు కుంగిపోతే ఆయనకు మూడు నెలలు నాలుగు నెలలు ఇంకా కూడా ఆ మూడు పిల్లర్లను రిపేర్ చేసేందుకు టైం సరిపోతలేదు. కాళేశ్వరం మీద కడుపు మంటతో, కేసీఆర్ మీద కడుపు మంటతో మేడిగడ్డ రిపేర్ చేయకుండా మూడు నెలలుగా నిర్లక్ష్య వైఖరి అవలంబించినందుకే ఇవాళ ఈ పొలాలు ఎండిపోయే పరిస్థితి ఉన్నది. పదిహేను ఇరవై లక్షల ఎకరాల్లో ఇవాళ రైతులు బాధపడే పరిస్థితి.